ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకుని పల్లా రాజేశ్వర్ రెడ్డి అక్రమంగా వందల కోట్లు సంపాదించారని స్టేషన్ ఘన్పూర్ MLA కడియం శ్రీహరి విమర్శించారు. హన్మకొండ జిల్లా ధర్మసాగర్, వేలేరు మండలాల్లో కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాల్లో కడియం పాల్గొన్నారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి, తాటికొండ రాజయ్యలిద్దరూ తోడు దొంగలన్న కడియం శ్రీహరి తనను విమర్శించే స్థాయి వారికి లేదని మండిపడ్డారు. దళిత బంధులో రాజయ్య, లిఫ్ట్ ఇరిగేషన్లో పల్లా కమిషన్లు తీసుకున్నారని ఆరోపించారు. భూ కబ్జాల విషయంలో పల్లా రాజేశ్వరరెడ్డిపై నమోదైన కేసు వాస్తవం కాదా అని ప్రశ్నించారు. తనపై చేస్తున్న అవినీతి ఆరోపణల్ని నిరూపిస్తే శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తానని సవాలు చేశారు.
రాజేశ్వర రెడ్డి, నన్ను విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వెంత అవినీతి పరుడవో, బీఆర్ఎస్ పార్టీని అడ్డం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదించినావో నాకు తెలుసు. అంతెందుకు, మన వేలేరు మండలానికి, మన చిల్పూర్ మండలానికి గోదావరి జలాలు రాని ప్రాంతాలకు సాగునీరు అందించడానికి 104 కోట్ల రూపాయలతోని ఒక ఎత్తిపోతల పథకం వస్తే ఆ కాంట్రాక్టర్ దగ్గర పల్లా రాజేశ్వర రెడ్డి గారు కమిషన్ తీసుకున్నాడు అని సభావేదిక ద్వారా నేను చెప్తున్నాను. పల్లా రాజేశ్వర రెడ్డి ఒక దొంగ, రాజయ్య ఒక దొంగ, తోడు దొంగలు వస్తున్నారు సుమా, జాగ్రత్త అని చెప్పి నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.